హలో అండి, నేను హ్యాంగర్స్ అయితే చూపిస్తున్నా. థ్రెడ్ను హ్యాంగర్స్ రెండు ఎలా కుట్టుకోవాలన్నది నేను శారీలో క్లాత్ బ్లౌజ్ కుట్టగా నాకు శారీలో క్లాత్ అయితే మిగిలిందండి. నేను దాంతో థ్రెడ్ అన్నది సన్నగా అన్నది ఎలా కుట్టాలన్నది చూపిస్తాను. ఇప్పుడు నేను ఇంత సన్నగా కుట్టడం కూడా నాకు ఇంత అంతకుముందు రాదండి. నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను దీన్ని కూడా. చూడండి, అంగుళం ముక్క తీసుకున్నా, క్రాస్ ముక్కే కట్ చేసుకోవాలి, స్టడీ ముక్క అయితే కట్ చేసుకోకూడదు. నేనైతే థ్రెడ్ పెట్టుకున్నాను అనమాట. మన 10వ నెంబర్ థ్రెడ్ మనం పైపింగ్కి వేస్తాం కదా, దాన్ని అన్నది మధ్యలో పెట్టి వన్ సైడ్ పాదం పెట్టి కరెక్ట్గా ఆనిచ్చి, వన్ సైడ్ పాదాన్ని కరెక్ట్గా దానికి గొట్టానికి అన్నది ఆనిచ్చి వన్ సైడ్ చివర అన్నది కలిపి కుట్టేశాను, ఆనిచ్చి కుట్టేశాను. చూడండి, ఈ విధంగా అయితే వన్ సైడ్ పాదం పెట్టి నేనైతే దగ్గర కాన థ్రెడ్ అన్నది మధ్యలో పెట్టాను, కలిపి కుట్టేశాను అనమాట. ఆ చివర అన్నది కలపాల, అది ఆ చివర అన్నది కొంచెం రఫ్ తీసుకున్నాను, కొంచెం మధ్యలో థ్రెడ్ పెట్టి అంచుకాన కుట్టేసేసాను. ఖర్చు ఉండాది ఎగస్ట్రా ఉండాది, ఖర్చు ఉండాది తీసేసేసుకోవాలి. ఎక్కువ ఖర్చు ఉంటే మళ్ళీ టర్నౌట్కి లోపల గొట్టం అన్నది టైట్ వచ్చేసి తిరగదన్నమాట. కొంచెమే ఉంచుకోవాలి. ఈ చివర అన్నది కలిపేసుకోవాలి వన్ సైడ్. ఇప్పుడు నేను దాన్ని మిషన్కి అన్నది ముడేసి థ్రెడ్ అన్నది ఇదని రివర్స్ అన్నది లాగాను, కొంచెం జరుపుకుంటూ కొంచెం కొంచెం ఆ తల అన్నది కొంచెం జారితే మన క్లాత్ అన్నది జారి వచ్చేసిద్దండి గొట్టం అన్నది. వన్ సైడ్ మనం క్లాత్కి మధ్యలో పెట్టిన థ్రెడ్కి కలిపి కుడతాం కదా, దాన్ని అన్నది కొంచెం జరుపుకొని లాక్కుంటా జరుపుకుంటా కుట్టుకున్నాం అనుకోండి, లాక్కుంటా డబల్ కుట్టేసుకోండి గట్టిగా, 2-3 కుట్లు వేసుకోండి గట్టిగా. జరుపుకుంటే మనకన్నది సన్నగా వచ్చింది. మన థ్రెడ్ అయితే ఎంత సన్నగా ఉంటుంది అంత సన్నగా వచ్చింది. మనం లోపల థ్రెడ్ పెట్టుకున్న దాన్ని బట్టి సన్నం అన్నది వస్తుంది. మనం థ్రెడ్ లావుది పెట్టుకుంటే కొంచెం లావుగా వచ్చిద్ది, సన్నగా పెట్టుకుంటే సన్నగా వచ్చిద్ది. నేనైతే 10వ నెంబర్ థ్రెడ్ అండి, నేను పైపింగ్ వేసే తాడునైతే వాడాను. బాగా సన్నగా వచ్చింది నాకైతే. ఈ విధంగా అయితే టర్న్ అవుట్ చేసుకోండి, ఈజీగానే తిరిగింది నాకైతే, ఇబ్బంది ఏమి ఉండదు. అలవాటు అయిపోతే ఇంత సన్నగా వచ్చిందని నేనే ఆశ్చర్యపోయాను. అంటే నేను ఎప్పుడు కుట్టలేదు, కుట్టినాను లావు నేను అయితే సో కడ్డీ పెట్టి తిరిగేసేదాన్ని. ఇది సన్నగా చూడండి ఎంత సన్నగా వచ్చేది, కడ్డీ పెట్టి లావుగా వస్తుందని చెప్పి ఇలా ట్రై చేశాను అనమాట. ఇది హ్యాంగర్స్ అయితే కుడుతున్నానండి. సేమ్ షార్ట్ వీడియోలో పెట్టాను, సేమ్ అయ్యే హ్యాంగర్స్, కాకపోతే కొంచెం పెట్టే విధానం అన్నది కొంచెం మార్పు. అటు 3 అంగుళాలు ఇటు 3 అంగుళాలు తీసుకున్నాను, లేకపోతే 2 2 అంగుళాలు అలా అయినా తీసుకోవచ్చు. ఎగుడు దిగుడు క్రాసులు ఉన్నాయి, తీసేసేయండి. కరెక్ట్గా అన్ని ముక్కలు సమానంగా ఉండాలన్నమాట.
ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి. కొంచెం ఒకటి ఫస్ట్ పైన, దానికి జరిపి ఇంకొంచెం కిందకు ఒకటి, ఇంకొంచెం కిందకు ఒకటి, మూడు అలా పెట్టుకొని కుట్టేసేసుకున్నాను. అంటే స్టెప్ బై స్టెప్ ఒకదానికి ఒకదానికి ఒక పావంగుళం పావంగుళం గ్యాప్ ఉంచేసి వేసుకున్నాను అన్నమాట. కుట్టు కదలకుండా కుట్టేసుకున్న దాన్ని మనకి ఆ స్టెప్పులు అన్నాయి బయటికి రావాలి. అట్లా చూసుకొని థ్రెడ్ అన్నది పెట్టుకొని కుట్టుకోండి. తిరిగేస్తే ఆ స్టెప్పులు అన్నాయి వరుస అన్నది బయటికి రావాలన్నమాట. బయటికి కనిపించాలి, స్టెప్పులు స్టెప్పులుగా మనకన్నది బయటికి కనిపించాలి. ఆ విధంగా అన్నది మనం పెట్టుకోండి. అంటే మంచి మనం స్టెప్పులు స్టెప్పులుగా ఉన్న వైపు థ్రెడ్ పెట్టుకుంటే తిరిగేస్తే అటే వస్తుంది. అది చూడండి ఎలా వచ్చింది చక్కగా. నాకైతే బాగా చాలా సన్నగాను చక్కగా బాగా వచ్చినాయండి. నేను కూడా ఇంత సన్నగా వస్తాయని నేనే అంటే ఎప్పుడు కుట్టలేదు. నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను దీన్ని. అయితే ఎప్పుడు నేను పైపింగ్ సో పెట్టి తిరగేసేదాన్ని, కొంచెం లావుగా వస్తున్నాయి. ఇలా అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. కానీ క్లాత్ ఉండాలి, సింగిల్ ముక్క అయితే మధ్యలో అతుకు లేకుండా అయితే బెటర్ అండి. అతుకు లేకుండా అంటే మనకు అంతంత ముక్కలు మిగలవు. సపరేట్గా క్లాత్ తెచ్చి కుట్టాలి. అదిగో చూడండి స్టెప్పులు ఎలా వచ్చింది. ఆ స్టెప్పుల వైపే పెట్టాలి మనం థ్రెడ్ అన్నది. ఇలా పెట్టి కొంచెం మూల అన్నది పైకి మడవండి. ఆ మూల అన్నది కోపు అన్నది పోయిద్ది. అప్పుడు ఓ పక్కకు వన్ సైడ్ కొంచెం ఆ కోపు అన్నది లైట్గా మడిస్తే చివర రౌండ్ వస్తుంది, కోపు ముందుకు రాకుండా. చాలా ఈజీగా చాలా బాగా వచ్చినాయండి. ముందు మెయిన్ థ్రెడ్స్ అనేవి బాగా చాలా సన్నగా వచ్చినాయి. ఈ విధంగా తిరగేసుకుని మనకు స్టెప్పులు స్టెప్పులుగా వరుసగా బాగుంటుంది, నీట్గా ఉంటాయి. థ్రెడ్ సన్నగా వచ్చింది, ఇవి చాలా బాగా వచ్చినాయి. ఇది షార్ట్ వీడియో కూడా పెడతానండి, చెక్ చేసుకోండి. ఇక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. బాయ్ అండి.